హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ. బాగున్నారా అండి? Good morning all of you. ఈరోజు మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది చెక్ చేద్దాం. ఓకే, చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంత మటుకు రెజొనేట్ అవుతుందో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మన క్వశ్చన్కి కూడా నేను ఆన్సర్ ఇస్తాను. ఓకే, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్కి ఈరోజు వాళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది. ఎటు పెట్టినా డిస్టర్బెన్స్ వస్తుంది. ఓకే, రామచంద్ర మహోత్య వినసి శ్రీరామచంద్ర ఏంటండి waiting waiting missing the moon. వామ్మో ఏంటండి? One second, spirit and guidance. అమ్మ వారాహి అమ్మ, చెప్పేది నేనైనా చెప్పించేది మీరు. ఓకే, ఒక్క నిమిషం అండి, చెప్తాను.
చూస్తున్న మా వ్యూవర్స్, చూస్తున్న మా సబ్స్క్రైబర్స్, ఎనీవే ఎవరైనా సరేనండి, బాటమ్ ఆఫ్ the deck మీరు ఒక సింగిల్ ఓరియంట్ పర్సన్ అయి ఉండొచ్చు, సింగిల్ ఓరియంట్ పర్సన్ అయి ఉండొచ్చు. మీరు బాధ్యత కలిగిన పర్సన్, ముక్కుసూటిగా మాట్లాడే పర్సన్, మీరు ఏదైనా రాంగ్ రైట్ అని ఏదైనా చెప్పే అంత గట్స్ ఉన్న పర్సన్ అండి. మీరు బాధ్యతలన్నీ మీరే ఇంటి బాధ్యతలన్నీ, వ్యాపారం కానీ ఏదైనా ఎనీవే ఏదైనా సరే బాధ్యత కలిగిన పర్సన్ అయి ఉండొచ్చు. అది కూడా ఫాదర్ అయి ఉండొచ్చు, మదర్ అయి ఉండొచ్చు, ఎనీవే ఏదైనా సరే సింగిల్ ఓరియంట్ పర్సన్. మీ ఏదైనా ఆరంభారం మీ భుజాలపైనే ఉంది. బట్ ఎనీవే దేనికోసం అయితే మీరు మిస్ అయిన ఎనర్జీ, మీరు దేనికోసమో వెయిట్ చేస్తున్నారు, మీరు అనుకున్న దాంట్లో నేను ముందుకు ఎప్పుడు వెళ్తాను ఏంటి అని చెప్పేసి అని పైకి చాలా ధైర్యంగా ఉన్నారు. బట్ ఏంటి అంటే మీ లోపల ఈ టైం ఎండ్ అయిపోతే బాగుండు, ఈ టైము మళ్ళీ నా లైఫ్లో రావద్దు, నాకు గుడ్ టైం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి మీరు పదే పదే గతంలో నుంచి ఆలోచిస్తున్నారు. ఈ సైకిల్, బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోవాలని చూస్తున్నారు. దేవుణ్ణి చాలా ప్రేయర్ చేస్తున్నారు, యూనివర్స్ని చాలా ప్రేయర్ చేస్తున్నారు, మీ ఇష్టదైవాన్ని ప్రేయర్ చేస్తున్నారు. ప్రజెంట్గా రెస్ట్ మోడ్లో ఉన్నారు, ఆలోచిస్తున్నారు. ఈరోజు మటుకు ఇలా ఆలోచిస్తూ మీరు కావాలనుకున్న దాన్ని ఇమాజినేషన్ చేస్తూ ఈ బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోతే బాగుండని చెప్పేసి అని ఈరోజు చూస్తున్న మా వ్యూవర్స్ అలాంటి సిచ్యువేషన్లో ఉంటారు. ఆ సిచ్యువేషన్ కోసం మీరు వెయిటింగ్ ఎనర్జీ వెయిట్ చేస్తుంటారు. ఎప్పుడు సైకిల్, బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోతుంది. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసింది కదండి, బాటమ్ ఆఫ్ the deck వచ్చేసింది కదా, బ్యాడ్ సైకిల్ ఎండ్ అయిపోవాలని. ఎనీవే ఒక పర్సన్ నుంచి కానీ, సిచ్యువేషన్ నుంచి కానీ, మీరు కోరుకున్న పర్సన్స్ నుంచి, ఎనీవే ఏదైనా ఆ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు, మీ కుటుంబ సభ్యులు అయి ఉండొచ్చు, మీ లవ్ అయి ఉండొచ్చు, మీ హస్బెండ్ అయి ఉండొచ్చు. వాళ్ళలో మార్పుల కోసం వెయిట్ చేస్తున్నారేమో, మీ లైఫ్ గ్రోత్ కోసం ఆలోచిస్తున్నారేమో. ఎనీవే ఏ సిచ్యువేషన్ అయినా సరే కొంతమంది నేను ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ మటుకు వెయిటింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. ఓకే, భయపడుతున్నారు, ఒక స్టెప్ ముందుకు వెళ్ళాలంటే భయపడుతున్నారు, ఆలోచిస్తున్నారు. మీకే ఇల్యూజన్ ఏంటి, వెళ్ళాలా వద్దా, అడగాలా వద్దా, చెయ్యాలా వద్దా, వీళ్ళేమనుకుంటారో వాళ్ళేమనుకుంటారో, ఈ నిర్ణయం తీసుకుంటే ఏం జరుగుతుందో, సొసైటీ ఏమంటుందో, నా కుటుంబ సభ్యులు ఏమంటారు, ఎనీవే ఏదైనా సరే మీరు ఆలోచిస్తున్నారు. మీరు ఒక్క స్టెప్ ముందుకు వెళ్ళిపోతే అసలు మీకు బాధ అనేది ఉండదు. బట్ మీరు ఉన్న ప్లేస్లోనే ఉన్నారు, ఆలోచనలోనే ఉన్నారు, ఆచరణలో లేరు. మీకు మీరే ఊహించేసుకునటం, మీకు మీరే భయపడటం. చీకట్లో మనము కర్రను చూసి కూడా పాము అనుకుంటాం చూడండి, అది మీ ఆలోచనలో చీకటిమయం, మీరు చీకటిమయం. బట్ ఎనీవే ఏదైనా సరే ఒక చిన్న వెలుగు అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో మటుకు తప్పకుండా వస్తుంది.
అది ఏంటి అంటే మనమున్న ఆలోచనలు బట్టి, మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని బట్టి మన ఎనర్జీస్ అలా ఉంటాయి. ఖచ్చితంగా పాజిటివ్ అనేది మనం ఆలోచిస్తుంటే చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనలో చాలా మార్పులు అయితే వస్తుంటాయి. బట్ మీరైతే ఇలా బాధపడుతూ సాడ్ ఎనర్జీ, గతం గురించి ఆలోచించుకుంటూ వీళ్ళేమనుకుంటారు వాళ్ళేమనుకుంటారని మీరైతే ఆలోచనలు అయితే ఈరోజు ఉంటారు. పొసెస్నెస్, డబ్బు సరిపోదు, వస్తుంది సరిపోవట్లేదు, బిజినెస్ డల్గా ఉండటం, మీ పర్సన్ మీతో మాట్లాడి మాట్లాడకుండా అంటి ముట్టనట్టుగా ఉండి వాళ్ళు ఇంకెవరితోనైనా రిలేషన్లో ఉన్నారా, లేకపోతే నా పొజిషన్ ఏంటి, అసలు నా ప్లేస్ ఏంటి, నాకు ఈ మనీ ఎందుకు సరిపోవట్లేదు అని చెప్పేసానని వస్తున్న దానికన్నా 10% వస్తుంటే 20% ఖర్చు అయిపోవటం, ఎదుటి వాళ్ళు చూడు ఎలా ఉన్నారు, నా పరిస్థితి ఎందుకు ఇలా ఉందనుకుంటూ మీరు ఆలోచిస్తూ ఉంటారు. ఓకే, మిస్సింగ్ ఎనర్జీ చాలా మిస్ అవుతున్నారు, చాలా చాలా మిస్సింగ్ ఎనర్జీ, వెయిటింగ్ ఎనర్జీ ఎవరిదోనండి ఎనర్జీస్ ఈరోజు అయితే ఇలా ఉన్నాయి. బట్ ఎనీవే మీరు మిస్ అయ్యారు, మీరు ఆలోచిస్తున్నారు, మీలో మీరే బాధపడుతున్నారు, మీ చుట్టూతా మీకు మంచి అవకాశాలు వస్తున్నా మీరు దాన్ని గమనించలేకపోతున్నారు. ఎందుకంటే మీరు జరిగిపోయిన గతంలోనే ఉన్నారు. నన్ను వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు, నా దాకా వచ్చిన ఛాన్స్ నాకు మిస్ అయిపోయింది, డబ్బు పరంగా, పర్సన్ పరంగా, ఎనీవే ఏదైనా సరేనండి, మీరైతే మిస్ అయిన వాటి గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిన దాని గురించి అయితే మీరు ఆలోచించట్లేదు. ప్రజెంట్గా మీరు కోరుకున్నది, మీకు రావాలనుకున్నది, దక్కాలనుకున్నది మీకు లాంగ్లో ఉండొచ్చు, లేదనుకుంటే మీరే లాంగ్ డిస్టెన్స్లో ఉండొచ్చు. మీరు జర్నీ చేయాలనుకుంటున్నారు, ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారు, పీస్ కోసం వెళ్ళాలనుకుంటున్నారు, టెంపుల్లకు విజిట్ చేయాలనుకుంటున్నారు, మీ పర్సన్కి మీరు దూరంగా ఉన్నారు, మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు. కొంతమంది ఈరోజు ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నారు, లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, మీ ఫ్రెండ్స్తో ఎక్కడికైనా వెళ్తే బాగుండేమో, ఈ సిచ్యువేషన్ కొంచెమన్నా మర్చిపోతాను అని చెప్పేసి అని ఆలోచిస్తున్నారు. కొంతమంది పెళ్ళైన పర్సన్ కోసం ఆలోచిస్తున్నారు. చూస్తున్న వాళ్ళు కానీ మీ పర్సన్స్ కానీ పెళ్ళైన వాళ్ళు అయి ఉండొచ్చు. బట్ ఎనీవే ఏదైనా సరేనండి, సాడ్, ఎదురు చూడటం, బాధపడటం, జరిగిపోయిన దాని గురించి ఆలోచించటం, ఇలా అయితే ఉండబోతుంది మీకు ఈరోజు. ఒక చిన్న ఆఫర్ వస్తే బాగుండు, ఒక చిన్న క్లారిటీ దొరికితే బాగుండు, ఎక్కడికైనా దూరంగా వెళ్తే బాగుండు, ట్రావెల్ చేయాలని ఉంది, మీ ఫ్రెండ్స్తో కాస్త సరదాగా గడపాలని ఉంది, ఒక చిన్న అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రావాలని మీరు ప్రేయర్ చేస్తున్నారు. బట్ ఎనీవే కొంతమందికి అయితే కొన్ని సినారియోస్కి అయితే మూమెంట్ అయితే స్టార్ట్ అయింది, బ్యాడ్ సైకిల్ అయితే ఎండ్ అవుతుంది కదా. మీ ప్రార్థనలో యూనివర్స్ విన్నది. యూనివర్స్ ఏంటి, మొత్తం యూనివర్స్ పైనే వదిలేసేయాలి, ఏది నా చేతిలో లేదని సరెండర్ అవ్వండి.
ఖచ్చితంగా సరెండర్ అవ్వండి. వెయిటింగ్ ఎనర్జీలో మాత్రం ఉండకండి. మీకు మీ పర్సన్ నుంచి కాల్ రావచ్చు, మెసేజ్ రావచ్చు, మీ పర్సనే రావచ్చు, మీకు మంచి అవకాశమే రావచ్చు, మీ లైఫ్లో గ్రోత్ ఉండొచ్చు. ఫస్ట్ వెయిటింగ్ ఎనర్జీలో ఉండకుండా, ఎదురు చూడకుండా, సాడ్ ఎనర్జీలో ఉండకుండా చాలా పాజిటివ్గా ఉండండి. పాజిటివ్గా ఉండండి. గ్రోత్ అయితే ఖచ్చితంగా స్టార్ట్ అయింది. బ్యాడ్ సైకిల్ అయితే కొంతమందికి అయితే ఎండ్ అవబోతుంది. ఈరోజు మాత్రం కొంతమంది ఇలా ఉంటారు, ఉండకండి ప్లీజ్. కనీసం మీ వీడియో చూసిన తర్వాత అయినా సరే మీరు అలా ఆలోచించకండి. కొంతమంది పెళ్లి కోసం, కొంతమందికి మ్యాచెస్ ఫిక్స్ అయిపోయినా ఆ మ్యాచెస్ వద్దని రిజెక్ట్ చేసి ఆ వాళ్ళని మీరు ఇష్టపడి దానికోసం ఏమైనా పెళ్లి కోసం కానీ కొంతమంది చూస్తున్నా, మీకు నచ్చిన పర్సన్తో మ్యారేజ్ కోసం చూస్తున్నా కూడా డెఫినెట్గా మాత్రం కొంతమందికి మాత్రం ఎంగేజ్మెంట్ అవుతుంది, మ్యారేజ్ అవుతుంది. ఓకే, ఎందుకనంటే ఇక్కడ వెయిటింగ్, ఇక్కడ సాడ్, ఇక్కడ పొసెస్నెస్, ఇక్కడ మీరు కోల్పోయిన దానికోసం ఆలోచిస్తున్నారు. కొంతమందికి రీయూనియన్ అవుతుంది, కొంతమందికి ఏదైనా మీ ఇంట్లో పెళ్లి చూపులు చూసినా మిస్ అయిపోయినా వాళ్ళు కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ మీరు కావాలనుకొని మాత్రం కొంతమంది లైఫ్లోకి అయితే వస్తారు. ఓకే, ఒకసారి క్లారిఫికేషన్ తీద్దాం. వెయిటింగ్ ఎనర్జీలో ఉండకండి, పాజిటివ్గా ఉండండి, ప్రజెంట్గా ఉండండి. ఈ క్షణమే మనది, ఈ రోజే మనదండి, అంతే. ఎస్, ఇంకేంటండి, అదిగో సమాధానం వచ్చేసేసింది. మీరు ఒకవేళ మీ పర్సన్ కోసం వెయిట్ చేస్తుంటే ఆ పర్సన్ మట్టుకు మీకన్నా చిన్న పర్సన్, మీకన్నా చిన్న పర్సన్ వయసులో, మెచ్యూరిటీ పరంగా, ఎనీవే ఏదైనా సరే మీకు మాత్రం ఆ పర్సన్ చిన్న పర్సన్. ఇలా మీరు ఆలోచించి ఆలోచించి టెంపరెన్స్, న్యూట్రల్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. నేను చెప్పాను, ఇంతకుముందే చెప్పాను, ఏమని చెప్పాను? యూనివర్స్ని ప్రేయర్ చేయండి, యూనివర్స్ని అడగండి, ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది, మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. యూనివర్స్కి సరెండర్ అవ్వండి, యూనివర్స్ని అడగండి. యూనివర్స్ని అడిగితే డెఫినెట్గా మీకు మీ ప్రేయర్ ఆలకించేసేసి మీకు మంచి హెల్ప్ చేస్తుంది. ఓకేనా? యూనివర్స్ని అడగండి, ఏంజల్స్ని అడగండి, మీ ఇష్ట దైవాన్ని అడగండి, మీ ఇంటి దైవాన్ని అడగండి. మీరు దైవాన్ని నమ్మండి, ప్రజెంట్గా ఉండండి. టెంపరెన్స్ చాలా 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 మీకు అబండెన్స్ వస్తాయి. మీ కోరుకున్న పర్సన్తో మీకు మ్యారేజ్, ఎంగేజ్మెంట్, ఎనీవే ఏదైనా సరే మీకైతే ఖచ్చితంగా మంచి గుడ్ టైం వస్తుంది. సెలబ్రేషన్ చేసుకుంటారు. ఎక్కడికన్నా వెళ్ళండి, లాంగ్ ట్రిప్ వేయండి, టెంపుల్కి వెళ్ళండి, మీ ఫ్రెండ్స్తో కాస్త కలవండి, మాట్లాడండి. ఇలా వెయిటింగ్ ఎనర్జీ చూస్తూ బాధపడుతూ జరిగిపోయిన దాని గురించి మాత్రం ఆలోచించకండి. లీవ్ it, జరిగింది ఏదో జరిగిపోయింది, జరిగేదంతా మన మంచికే. ఓకేనా?
ఈ డిస్టర్బెన్స్ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఖచ్చితంగా వీడియో చేసే టైంలోనే నాకు డిస్టర్బెన్స్. ఏదైనా ఏ సౌండ్స్ అయినా ప్లీజ్ అండి ఇగ్నోర్ చేయండి, పట్టించుకోకండి. మీ కాన్సన్ట్రేషన్ రీడింగ్ పైన చూడండి, ఓకేనా? మీకు ఎంత మటుకు రెజొనేట్ అవుతుంది, ఇది మీ లైఫ్లో ఇలాంటి సిచ్యువేషన్ ఉంది అనుకుంటే ప్లీజ్ అండి కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, చిన్న లైక్ ఇవ్వండి. మీకు రెజొనేట్ అయితే నాకు అంతకన్నా ఆనందం ఏముంది చెప్పండి. చిన్న ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీరు చెప్పాను కదా, మీరు సాడ్ ఎనర్జీలో ఉండొద్దు. సాడ్ ఎనర్జీలో ఉంటే యూనివర్స్ అస్సలు మనకు ఇవ్వాల్సింది లేట్ చేస్తుంటుంది. సాడ్ ఎనర్జీలో ఉండొద్దు, వెయిటింగ్ ఎనర్జీలో అస్సలు ఉండకండి. Okay, unlikely, up to you, it is up to you. నమ్మండి, నమ్మకంతో ఉండండి, యూనివర్స్ని నమ్మండి. పాజిటివ్గా రీడింగ్స్ వస్తున్నప్పుడు నెగిటివ్గా అసలు మాట్లాడకండి, ఓకేనా? అస్సలు మాట్లాడద్దండి. పాజిటివ్గా మాట్లాడుతున్నప్పుడు పాజిటివ్గా మీరు దాన్ని welcome చెప్పుకోండి, మీ లైఫ్లోకి ఆస్వాదించండి. ఇలాంటివి మీ లైఫ్లో జరగాలని చెప్పేసానని అడగండి, ఓకేనా? ఇలాంటి మీ లైఫ్లో ఖచ్చితంగా జరుగుతున్నాయని చెప్పేసానని దాన్ని ఆస్వాదించండి అండి. Ask your angels. ఇంతకుముందే చెప్పాను, ఏంజల్స్తో మాట్లాడండి, యూనివర్స్ని అడగండి. మీ ప్రేయర్ ఖచ్చితంగా ఏంజల్స్ వింటారు, వారాహి తల్లి వింటది. మనం పాజిటివ్గా ఆలోచించండి, ప్రజెంట్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, అంతా మంచి జరుగుతుంది. ఓకే, కాంప్రమైజ్, ఎవరితో గొడవలొద్దు, దేని గురించి వాదించుకోవద్దు, కూర్చొని మాట్లాడుకోండి, కాంప్రమైజ్ అవ్వండి, ఓకేనా? Meditation bring answer. రిలాక్స్గా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. మీకు అలవాటు ఉంటే మెడిటేషన్ చేసుకోండి, ఓకే? మెడిటేషన్ చేసుకోండి, అంతా మంచిగా జరుగుతుంది. ఈరోజు మీ ఎనర్జీస్ ఇలా ఉంటాయండి, ఓకేనా? ఎవరి ఎనీవే ఎండింగ్ వచ్చేసరికల్లా మంచి శుభవార్త వింటారు. మీకు ఏదైనా మ్యారేజ్ ఫిక్స్ అయిపోతుంది, ఎవరికైనా మ్యారేజ్ ఫిక్స్ అయిపోతుంది. మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. ఖచ్చితంగా ఆ పర్సన్ మీకు కాల్ చేసినట్టు మాట్లాడినట్టు ఇలా ఇమాజినేషన్ చేసుకోండి. మిస్ అయిపోయిన మీ పెళ్లి సంబంధం కానీ ఏదైనా ఎనీవే ఏదైనా సరేనండి, అవన్నీ మీ లైఫ్లోకి రావాలని, మీరు హ్యాపీగా ఉండాలని వారాహి తల్లిని కోరుకుంటున్నానండి. సెలవు, బాయ్.